జానుకి పిల్లలు పుట్టరన్న విషయం మనీషాకి తెలిసిపోతుంది. దాంతో మనీషా వివేక్ దగ్గరికి వచ్చి, చూడు జానుకి పిల్లలు పుట్టారన్న సంగతి నాకు తెలిసిపోయింది. ఇప్పుడు నేను వెంటనే ఈ విషయం మీ అమ్మకి చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, నువ్వు దేవినేని అత్తయ్యకి జాను గురించి నిజాన్ని చెప్పకూడదు అంటే నేను ఏం చేయాలో చెప్పు అని లక్ష్మి మనీషాని అడుగుతూ ఉంటుంది. నీ ఐదోతనంలో అర్ధభాగం కావాలి. నీ పసుపు కుంకాల్లో నేను పాలు పంచుకోవాలి. అప్పుడే జాను గురించి నేను దేవినేని అత్తయ్యకు నిజం చెప్పను. నీకు 24 గంటలు సమయం ఇస్తున్నాను. నువ్వే ఆలోచించుకో. నీ మాంగళ్యమా, నీ చెల్లెలి జీవితమా అంటే నేను చెప్తున్నది నీకు అర్థమవుతుంది కదా లక్ష్మి. మిత్ర నావాడు కావాలి, నా సొంతం అవ్వాలి అంటే నేను మిత్రాని పెళ్లి చేసుకోవాలి. నువ్వే దగ్గరుండి నాతో మిత్ర పెళ్లి చేయించాలి. 24 గంటలు సమయం తీసుకో, లేకపోతే మరో క్షణం నేను జాను గురించి నిజం దేవినేని ఆంటీకి చెప్పేస్తాను. ఇప్పుడు ఒక్కసారి దేవినేని ఆంటీకి నిజం తెలిసిందంటే జాను పరిస్థితి, జీవితం ఏమవుతుందో నీకు తెలియంది ఏదీ కాదు కదా. జానుని వెంటనే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. వివేక్కి వేరొక పెళ్లి చేస్తుంది. ఇదే జరగబోతుంది అని చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.